22 ఏళ్ల తరువాత నేను నివసించడానికి నా సొంత గ్రామంలో మా తాత ఇచ్చిన కేవలం 2.5 సెంట్ల భూమిలో ఒక ఇల్లు కట్టాను.
అది అసలు కథ.
ఆ ఇల్లు కూడా ఈజీగా కట్టింది కాదు. 2020లో పునాది వేస్తే 2023 అక్టోబర్కి ఓపెనింగ్ అయింది. ఎవరైనా సహాయం చేసింది దానికి ఉపయోగించాను. మా అక్కలు కానీ ఎవరైనా ఏదైనా బంగారం రూపాయలు ఇచ్చింది అది తాకట్టు పెట్టేశాను. ఒకే చోట ఒక 7 లక్షల రూపాయలు అప్పు చేశానండి ఇంటి నిర్మాణం నిమిత్తం. నేను ఇల్లు కన్స్ట్రక్షన్లో సుమారు 22 లక్షలకు పైగా దొరికిన చోటల్లో అప్పు తేవడం జరిగింది. నెమ్మది నెమ్మదిగా తీర్చుకుంటూ వస్తున్నాను.
మొత్తం ఇల్లు కట్టడానికి 96 లక్షలు అయిందని చెప్పి విజయ్ కుమారే చెప్పాడు. అందులో 22 లక్షలు అప్పు తెచ్చాడంట. అంటే 74 లక్షలు అప్పు లేకుండా కట్టేశాడు. జనరల్గా ఎవరన్నా ఇల్లు కడితే Home Loan తెచ్చుకుంటారు బ్యాంక్కి వెళ్ళి, సగానికి పైగా Home Loan ఉంటుంది. ఇతను కనీసం హోమ్ లోన్కి కూడా వెళ్లకుండా 70-80 లక్షలు ఎలా పే చేశాడు? వీళ్ళు ఉన్నారు కదా బెల్లంపల్లి ప్రవీణ్ గడును షారోను, వీళ్ళ ఖర్చీఫుల వ్యాపారాన్ని, వీళ్ళ దెయ్యాల స్కిట్లని సపోర్ట్ చేసినందుకు వీడికి 60-70 లక్షల రూపాయలు దారాదత్తంగా ఇచ్చేశారు అని చెప్పి కొన్ని వార్తలు అందులోనే పాస్టర్లోనే చెప్పారు. బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గర 70 లక్షల దాకా కొట్టేసి ఇల్లు కట్టుకున్నాడు అనమాట. అంటే క్రైస్తవంలో విశ్వాసుల్ని దోపిడీ చేయటానికి బెల్లంపల్లి ప్రవీణ్కి సపోర్ట్గా మాట్లాడినందుకు డబ్బులు ఇచ్చారు. అంటే వీళ్ళు వీళ్ళు కలిసి మొత్తంగా విశ్వాసుల్ని దోచుకుంటున్నారనమాట.